Hi, welcome to oneindia Telugu. చూశారు కదా, ఈసారి ఏపీ అసెంబ్లీ ఎన్నికలు చాలా హీటే పుట్టించాయి. ఎన్నికలు జరిగే వరకు నువ్వా నేనా అన్నట్టు సాగిన పోరు ఎన్నికల సమయానికి కానీ ఎన్నికల రిజల్ట్స్ కానీ కానీ ఏకంగా వార్ వన్ సైడ్ అయిపోయింది. ఎందుకంటే ఇటు TDP, Janasena, BJP ఒక కూటమిగా కలిసి అటు వైసీపీ జగన్ ప్రభుత్వాన్ని కూల్చేసింది. అయితే ఇందులో భాగంగానే ఎక్కువగా చూసుకుంటే ఈసారి TDP నుంచి భారీ మెజార్టీతో గెలిచారు. ఎందుకంటే TDP ఏర్పడి దాదాపు ఇప్పటికి నలభై సంవత్సరాలైనా కూడా ఇంత భారీ మెజార్టీతో గెలుపొందని మనం చెప్పుకోవచ్చు. సో ఈసారి TDP కూటమి అయినా మొత్తం నూట అరవై నాలుగు సీట్లు కైవసం చేసుకుంటే అందులో ఓన్లీ TDP కే దాదాపు నూట ముప్పై ఐదు సీట్లు వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత Janasena పార్టీ ఏకంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తోని తన కూటమి అభ్యర్థులను మొత్తం కొల్లగొట్టిందని చెప్పుకోవచ్చు. ఇందులో ఇరవై ఒకటి సీట్లను గాను ఇరవై ఒకటి సీట్లను గెలుచుకుంది. అలాగే రెండు చోట్ల ఎంపీ సీట్లు పోటీ చేసి కూడా ఎంపీ సీట్లను గెలుచుకుంది. ఇక BJP కూడా ఎనిమిది స్థానాల్లో పోటీ చేస్తే ఎనిమిది స్థానాలను కైవసం చేసుకుంది. ఇక మొత్తంగా చూసుకుంటే నూట అరవై నాలుగు స్థానాలను కైవసం చేసుకుంది కూటమి. ఇక TDP నుంచి చూసుకుంటే మాత్రం ఈసారి భారీ మెజార్టీ ఉన్న అభ్యర్థులను ఒకసారి చూసుకుంటే మాత్రం గాజువాక నుంచి పోటీ చేసిన పల్లె శ్రీనివాస్ TDP నుంచి దాదాపు తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్లతోని భారీ మెజార్టీతో గెలుపొందారు. ఇందులో ఈసారి ఎన్నికల్లో ఏపీలో ఈయనే టాప్ మెజార్టీతో ఉన్నారు. ఆ తర్వాత బీపీ భీమిలి నుంచి గంటా శ్రీనివాస్ TDP నుంచి తొంభై రెండు వేల నాలుగు వందల ఒక ఓట్లతో గెలుపొందారు. ఇక Mangalagiri నుంచి లోకేష్ ఒకేసారి తొంభై ఒకటి వేల నాలుగు వందల పదమూడు ఓట్లతో గెలిచారు. ఇంతకుముందుకు Mangalagiri లో TDP జెండా ఎగిరింది మాత్రం లాస్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై తర్వాత Mangalagiri లో ఇప్పటి వరకు TDP జెండా ఎగరలేదు. కానీ ఈసారి మాత్రము రెండు వేల పంతొమ్మిదిలో కూడా లోకేష్ పోటీ చేసి ఓడిపోయారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా Mangalagiri లో పర్యటించి అక్కడ ప్రాంత ప్రజల సమస్యలు తెలుసుకొని అక్కడ ప్రజల్లో మమేకమై ఉంటూ కూడా TDP ప్రజల ఆదరణ పొంది ఈసారి భారీ మెజార్టీతో గెలుపొందని చెప్పుకోవచ్చు. ఇక మరోపక్క చూసుకుంటే మాత్రం పెందుర్తి నుంచి రమేష్ Janasena పార్టీ నుంచి పోటీ చేసి ఈయన దాదాపు ఎనభై ఒకటి వేల ఎనిమిది వందల డెబ్బై ఓట్లను గెలుపొందారు. ఆ తర్వాత నెల్లూరు నుంచి నారాయణ పోటీ చేసి డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఓట్లను గెలుపొందారు. ఇక తణుకు నుంచి రాధాకృష్ణ పోటీ చేసి డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒకటి స్థా ఓట్లతో గెలుపొందారు. ఆ తర్వాత కాకినాడ నుంచి నానాజీ పోటీ చేసి ఈయన Janasena నుంచి పోటీ చేశారు. ఈయన దాదాపు డెబ్బై రెండు వేల నాలుగు వందల నలభై ఓట్లతో గెలుపొందారు. ఆ తర్వాత శ్రీనివాస్ TDP నుంచి పోటీ చేసి రాజమహేంద్రం నుంచి పోటీ చేసి డెబ్బై ఒకటి వేల నాలుగు వందల నాలుగు ఓట్లతో గెలుపొందారు. ఆ తర్వాత Pithapuram నుంచి Pawan Kalyan పోటీ చేసి ఆయన కూడా ఏకంగా డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్లతో గెలుపొందారు. సో ఈ విధంగా చూసుకుంటే మాత్రం ఈసారి TDP లో చాలా మంది అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలుపొందారు. అందులో మనం ఇప్పుడు చూసుకుంటే మాత్రం మెయిన్గా Pithapuram నుంచే మనకు Pawan Kalyan భారీ మెజార్టీతో గెలుపొందారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈసారి TDP నుంచి భారీ మెజార్టీ పొందిన అభ్యర్థులు వీరని చెప్పుకోవచ్చు. సో వీరిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలుసుకోండి.